హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే ఈరోజు గిన్నప్ప చేసుకున్నాం. గిన్నప్ప ఏందక్క అని అనుకోకండి. మా సైడ్ అయితే తెలంగాణలో గిన్నప్ప, సర్వపిండి, తపాల చెక్క అని పిలుస్తారు ఈ అప్పని. తెలంగాణ వాళ్ళందరికీ తెలుసులే ఈ అప్ప ఏంటిదన్నది. ఖాళీగా ఉన్నాం కదా, ఏదైనా ఒకటి చేసుకుందాం అనేసి మా అత్తమ్మ చేతికి అయితే 5 రూపాయలు కేజీ బియ్యం ఇస్తే 6 గంటల తర్వాత పిండి తీసుకొచ్చింది. 6 గంటల సమయం పట్టింది అక్క పిండి పట్టేయడానికి అని అనుకోకండి. ఇంకొకరు లేనిది అయితే పిండి పట్టరు, ఒకరి కోసం అయితే పట్టం కదా, మరి కేజీ పిండి అయితే ఏం పడతాం అనేసి వాళ్ళైతే పట్టలేదు. మొత్తానికైతే పిండి ఇంటికి తీసుకొచ్చింది. ప్రాసెస్ అయితే పిండి కలిపే ప్రాసెస్ అయితే వీడియో నేను తీయలేదు. మీకు కావాలంటే చెప్పండి, ఒక ఫుల్ వీడియో అయితే తీసి అప్లోడ్ చేస్తాను. మొత్తానికైతే అత్తమ్మ అయితే సర్వపిండి పెడుతుంది. తను పెడితే ఏంటంటే కొద్దిగా కారం ఉప్పు మంచిగా వేస్తుంది, మనకు తినాలనిపించేటట్టు. వాళ్ళ చెయ్యి ఏంటో కానీ పెద్దలు చేస్తే మంచిగా ఉంటుంది కదా రుచి. అందుకే మా అత్తమ్మతో అయితే సర్వపిండి పెట్టించినాము. తను చేసి ఒక్కొక్క గిన్నె పొయ్యి మీద పెట్టేలోపు అవి కాలే వరకు మా ప్రాణం అయితే అసలే ఆగట్లేదు. తీయగానే కథమైపోతుంది పిండి. తను అట్లా పెట్టుకుంటూ పోతుంటే మేము తినుకుంటూ కూర్చున్నాము. పోటీ పడుతూ మరీ తిన్నాము, అంత బాగుంది గిన్నెప్ప. మీరు కూడా గిన్నెప్ప చేసుకుంటారా? మీ దగ్గర కూడా గిన్నెప్ప అని అంటారా? కింద కామెంట్ అయితే చేయండి. మన వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి మంచి వంటలు, మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్ అయితే వస్తుంది. ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for the watching.